Welcome to swaragadamam village YouTube channel. Today concept: మానవ శరీరానికి తాగునీరు తాగడం వల్ల కలిగే ప్రయోజనాలు. 1. తాగునీరు శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుతుంది. 2. జీర్ణ వ్యవస్థ సరిగ్గా పనిచేయడానికి నీరు సహాయపడుతుంది. 3. నీరు తాగడం వల్ల మలబద్ధకం సమస్య తగ్గుతుంది. 4. శరీరంలోని విష పదార్థాలను మూత్రం ద్వారా తొలగిస్తుంది. 5. చర్మం తేమగా, ఆరోగ్యంగా ఉండేందుకు నీరు ఉపయోగపడుతుంది. 6. రక్త ప్రసరణను మెరుగుపరచడానికి నీరు అవసరం. 7. శరీర ఉష్ణోగ్రతను నియంత్రించడంలో నీరు సహాయపడుతుంది. 8. కండరాలు మరియు కీళ్ల నొప్పులను తగ్గించడానికి నీరు ఉపయోగపడుతుంది. 9. నీరు తాగడం వల్ల శక్తి స్థాయిలు పెరుగుతాయి. 10. మెదడు పనితీరు మెరుగుపడటానికి తాగునీరు తోడ్పడుతుంది. 11. గుండె ఆరోగ్యాన్ని కాపాడటంలో నీరు ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. 12. బరువు తగ్గడానికి మరియు ఆకలిని నియంత్రించడానికి నీరు సహాయపడుతుంది. 13. నీరు తాగడం వల్ల తలనొప్పి మరియు అలసట తగ్గుతాయి. 14. రోగనిరోధక శక్తిని పెంచడానికి తాగునీరు అవసరం. 15. మూత్రపిండాల ఆరోగ్యాన్ని కాపాడటానికి నీరు చాలా ముఖ్యం. Please like, share, comments, subscribe. Swaragadamam village YouTube channel.